రాష్ట్రంలో దళితులకు జరుగుతున్న అన్యాయాలపై పోరాటాలకు సిద్ధం కావాలి. జాతీయ ఎస్సీ ఎస్టీ కమిషన్ రాష్ట్రంలో దళితులకు కేటాయించిన లక్షల ఇరవై వేల కోట్లు దారి మళ్లించిన రాష్ట్ర ప్రభుత్వం. జాతీయ దళిత రాజకీయ పోరాట సమితి అధ్యక్షుడు డాక్టర్ బిబి స్వామి వెల్లడి. రాష్ట్రంలో దళితులకు జరుగుతున్న అన్యాయాలపై పోరాటాలకు సిద్ధం కావాల్సిన అవసరం ఎంతైనా ఉందని జాతీయ దళిత రాజకీయ పోరాట సమితి జాతీయ అధ్యక్షులు డాక్టర్ బి బి స్వామి పిలుపునిచ్చారు. మండల కేంద్రమైన కిర్లంపూడి ఎస్సీపేట అంబేద్కర్ విగ్రహం వద్ద నూతనంగా ఎంపిక చేసిన ఎన్డీఆర్పీఎస్ జగ్గంపేట నియోజకవర్గం కమిటీ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో దళితులకు తీరని అన్యాయం జరుగుతున్నదని ఆవేదన వ్యక్తం చేశారు. కేంద్రం జాతీయ ఎస్సీ ఎస్టీ కమిషన్ ద్వారా రాష్ట్రంలో దళితులకు కేటాయించిన రెండు లక్షల ఇరవై వేల కోట్ల రూపాయలను ఈ ప్రభుత్వం దారి మళ్లించి దళితులకు తీరని అన్యాయం చేసిందన్నారు. ఎస్సీ కార్పొరేషన్ ద్వారా కనీసం పదివేల రూపాయల రుణం తీసుకునే అవకాశం ఈ ప్రభుత్వంలో లేకుండా పోయిందన్నారు. ఇప్పటికైనా దళితులు ఆలోచించి మనకు మేలు చేసే ప్రభుత్వాలను ఎన్నుకోవాలి అన్నారు. దళితులపై జరుగుతున్న అన్యాయాలపై త్వరలో అమలాపురంలో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసి ఈ ప్రభుత్వంపై ఉద్యమానికి శ్రీకారం చుడతామన్నారు. అనంతరం జగ్గంపేట నియోజకవర్గ అధ్యక్షులుగా బంగారు వెంకటరమణ, కార్యదర్శిగా కట్టు సూరిబాబు, కాకినాడ పార్లమెంట్ అధ్యక్షులుగా మూరా శ్రీను, జగ్గంపేట నియోజకవర్గం బీసీ అధ్యక్షులుగా పాలిక శ్రీను వెంకటరమణ, నియోజకవర్గ యూత్ అధ్యక్షులుగా బంగారు సింహాచలం, కార్యవర్గ సభ్యులుగా బర్రే వీరనాగులచే ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం నూతన కమిటీ సభ్యులను జాతీయ అధ్యక్షులు స్వామి చేతుల మీదుగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షులు ఆలమూరు డేవిడ్ రాజు, జాతీయ మహిళా సెక్రటరీ బోడపాటి కాంతం, ఆంధ్రప్రదేశ్ మహిళా అధ్యక్షురాలు బెల్లపు విజయలక్ష్మి, కాకినాడ అమలాపురం పార్లమెంట్ నియోజకవర్గం అధ్యక్షులు పులగల రాజు, దాకే వెంకటేశ్వరరావు, కిర్లంపూడి మాజీ ఎంపీపీ మూరా సహదేవుడు, అధిక సంఖ్యలో అంబేద్కర్ యూత్ సభ్యులు పాల్గొన్నారు.
మూసేశారు. మన పరిస్థితి ఓట్లేసిన పాపానికి మనకు నిధులు లేవు. మన ఆర్థిక మూలల మీద ఈ ప్రభుత్వం మరి దెబ్బ కొట్టిందని నేను మనవి చేయడం తప్పట్లేదు. ఎందుకంటే దాసి ఉంటే నా గుండెల్లో మరి ఒక జాతీయ నాయకుడికి చెప్పవలసిన బాధ్యత మీ నా నా పైన ఉంది కాబట్టి మీకు తెలియజేస్తున్నాను. మీ ఇష్టం వచ్చిన పార్టీకి మీరు వేసుకోండి, ఏ పార్టీ గురించి నేను అంటలేదు. ప్రభుత్వం తరఫున జరుగుతున్న అన్యాయం మీ దృష్టికి మాత్రం నేను తేవగలుగుతున్నాను. ఎందుకంటే లక్షల కోట్లు ఢిల్లీ నుంచి వస్తుంటే మనకి ఈ రోజున ఒక పదివేల రూపాయల లోను పెట్టుకోలేని పరిస్థితిలో ఉన్నామంటే మన పరిస్థితి ఏంటి? మన ఓట్లు ఎవరికి వేసాము, ఏమి జరుగుతుంది? కనీసం ప్రశ్నించకపోతే మనం బానిసత్వం చేసినట్టే కదా పార్టీలకి. మన ఉనికి మీద, మన బతుకు మీద, మన జీవనాధారం మీద, మన నాడి మీద కొట్టేశారంటే ఈ రోజున మనం ఏమైపోతాం? ఈ రోజున జాతీయ ఎస్సీ కమిషన్ ద్వారా ఒక లోన్ ఇప్పించాలి మాలాంటి వెళ్తే అక్కడ డబ్బులు లేవు, ఏమైపోయి ఏమి ఎవరికి తెలియదు. అందుచేత మీరు అందరూ ఆలోచన చెయ్యండి. దీని మీద పెద్ద ఎత్తున ఆలోచన చేసి ఆచరణలో పెట్టి భావి తరాలకి మరి బంగారు బాట వేసే విధంగా ప్రభుత్వాలు ఎన్నుకోమని నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఒక జాతీయ అధ్యక్షుడిగా నేను ఎన్డీఆర్పీఎస్ అధ్యక్షుడిగా అనేక మంది ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఎంపీలు, ఎక్స్ఎమ్మెల్యేలు అనేక మంది అన్ని రాష్ట్రాలు దీని ఉన్నారు. అమలాపురం మీటింగు పెడుతున్నాం పెద్ద ఎత్తున. అన్ని రాష్ట్ర నాయకులు అక్కడ తరలించి పెద్ద వేదిక ఏర్పరిచి మన జరుగుతున్న అన్యాయం మీద పోరాటం చేసి ఈ ప్రభుత్వం పైన నిజంగా చెప్తున్న పెద్ద ఎత్తున ఉద్యమం యుద్ధం చేస్తామని ఈ కమిటీ ద్వారా తరపున జగ్గంపేట మరి ఏరియా ఇక్కడ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానంతో ఆయన యొక్క హిజంతో ముందుకెళ్తున్నాం కాబట్టి ఆయన హక్కులు సాధించడానికి మరి రాజ్యాంగంలో పొందుపరిచిన యాభై తొమ్మిది కులాలకి కల్పించిన రిజర్వేషన్ ఫలాలు పొందడానికి పెద్ద ఎత్తున ఉద్యమం చేయడానికి మేము నిదానంతో పోరాటం చేస్తామని మీరందరూ కలిసికట్టుగా కూడా పయనం చేయాలని మనవి చేసుకున్నాను. మరొకసారి బాబు రండమ్మ, కొంతమంది పైకి రండి ఒకసారి. జై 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 భీమ్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కి, రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్, ప్రపంచ మేధావి అంబేద్కర్. ఓకే రైటా?
అదే ఆ లైట్లు ఏర్పాటు సరిపోతారు.
సరే.
అదే నువ్వు నాకు ఎద్దు పోటీ.
ఓకేనా?
Okay okay.